ఎంతైనా మాజీ సీఎం జగన్ అంటే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకు అభిమానం ఎక్కువే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అందుకేనేమో ఢిల్లీలో పర్యటించిన డిప్యూటీ స్పీకర్ తనదైన శైలిలో జగన్కు పలు సూచనలు జారీ చేశారు. అలాగే తన కస్టోడియల్ టార్చర్ గురించి అయితే తగ్గేదేలే అంటున్నారు ట్రిపుల్ ఆర్. మొత్తం మీద డిప్యూటీ స్పీకర్గా జగన్కు ఆయన ఇచ్చిన సలహాలు, సూచనలు ఏంటో తెలుసుకుందాం. ఢిల్లీ పర్యటనలో ఉన్న డిప్యూటీ స్పీకర్ త్రిపుల్ ఆర్ను మీడియా ప్రతినిధులు కలిశారు. మీ ద్వారా జగన్కు ఓ సలహా ఇస్తున్నాను అంటూ రఘురామకృష్ణరాజు మీడియా ప్రతినిధులతో మాటామంతి ప్రారంభించారు. పులివెందుల ఎమ్మెల్యే హోదాలో జగన్ అసెంబ్లీకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. అంతేకాదు మరో హెచ్చరిక కూడా జారీ చేశారు. వరుసగా 60 రోజులు అసెంబ్లీకి రాకుంటే సభ్యత్వం రద్దవుతుందన్న విషయం తెలిసిందే. అదే టాపిక్ లేవనెత్తారు డిప్యూటీ స్పీకర్. జగన్తో ఆయన పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే సరైన కారణాలతో అభ్యర్థన ఇవ్వాలని, లేకపోతే వచ్చి సంతకం చేసి వెళ్లిపోవచ్చని కూడా త్రిపుల్ ఆర్ సూచించారు. ఇలా చేయని పక్షంలో పులివెందుల నియోజకవర్గానికి ఉప ఎన్నికలు కూడా వస్తాయని, జగన్ అసెంబ్లీకి రాక తప్పదంటూ రఘురామ అన్నారు. అలాగే తన కస్టోడియల్ టార్చర్ గురించి మాట్లాడుతూ తనను కస్టడీలో ఉంచి ఇబ్బందులకు గురి చేసిన కేసులో పోలీసు అధికారి సునీల్ కుమార్ పాత్ర ఉందని, తనకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందన్నారు. తాను ఈ కేసు విషయంలో కేవలం బాధితుడిగా మాత్రమే ఫిర్యాదులు చేస్తున్నానని, ఇప్పటికే ప్రభుత్వాన్ని తన కేసుకు సంబంధించి పలుమార్లు ప్రశ్నించినట్లు రఘురామకృష్ణరాజు తెలిపారు. ఏది ఏమైనా ఈ కేసుకు సంబంధించి తన పోరాటం ఆగే ప్రసక్తి లేదంటున్న ఆయన పునరుద్ఘాటించారు. మరోవైపు హిందూపురం మున్సిపల్ ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. అటు నెల్లూరు, ఇటు ఏలూరులో కూడా టీడీపీ మద్దతుదారులుగా నిలిచారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్ పదవి టీడీపీ కైవసం అయింది. మున్సిపల్ చైర్మన్గా టీడీపీ అభ్యర్థి రమేష్ ఎన్నికయ్యారు. అయితే రమేష్కు అనుకూలంగా 23 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి లక్ష్మికి అనుకూలంగా 14 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఓటింగ్లో ఎమ్మెల్యే బాలకృష్ణ, ఎంపీ పార్థసారథి పాల్గొన్నారు. దీంతో మున్సిపల్ చైర్మన్గా రమేష్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా రమేష్తో మున్సిపల్ కమిషనర్ ప్రమాణ స్వీకారం చేయించారు. రమేష్ను దగ్గరుండి సీట్లో కూర్చోబెట్టారు ఎమ్మెల్యే బాలకృష్ణ. అయితే కౌన్సిల్ సమావేశాన్ని వైసీపీ కౌన్సిలర్లు బహిష్కరించారు. పార్టీ మారిన కౌన్సిలర్లకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇటు జై బాలయ్య అంటూ టీడీపీ కౌన్సిలర్లు నినాదాలు చేశారు. ఈ తరుణంలో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హిందూపురం మున్సిపల్ చైర్మన్గా 6వ వార్డు కౌన్సిలర్ రమేష్ ఎన్నికైన సందర్భంగా బాలకృష్ణ మాట్లాడారు. గత వైసీపీ పరిపాలనలో విసిగిపోయిన ఆ పార్టీ కౌన్సిలర్లు టీడీపీలోకి వచ్చారని పేర్కొన్నారు. టీడీపీకి మద్దతు ఇచ్చారని తెలిపారు. మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన రమేష్కు శుభాకాంక్షలు తెలిపారు. నెల్లూరు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక ఉత్కంఠ తెరపడింది. ఫైనల్గా నెల్లూరు డిప్యూటీ మేయర్గా తహసీన్ ఎన్నికయ్యారు. టీడీపీ నుంచి 48వ డివిజన్ కార్పొరేటర్ తహసీన్కు అనుకూలంగా 41 ఓట్లు రాగా వైసీపీ అభ్యర్థి కరీముల్లాకు 21 ఓట్లు వచ్చాయి. టీడీపీ వైసీపీ నేతలు మైనార్టీలను నిలబెట్టడంతో ఎన్నిక ఆసక్తికరంగా మారింది. దీంతో ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూసిన ఫలితం వచ్చేసింది.
41 ఓట్లతో నెల్లూరు డిప్యూటీ మేయర్గా తహసీన్ ఎన్నికయ్యారు. ఏలూరు డిప్యూటీ మేయర్ పదవులు కూడా టీడీపీ కైవసమయ్యాయి. డిప్యూటీ మేయర్లుగా దుర్గాభవానీ, ఉమామహేశ్వరరావు ఎన్నికయ్యారు. అయితే ఇక్కడ 2 నామినేషన్లు మాత్రమే రావడంతో డిప్యూటీ మేయర్లుగా ఏకగ్రీవమైనట్లు ఎన్నికల అధికారులు డిక్లేర్ చేశారు. ఇటు నూజివీడు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. మొత్తం 18 మంది మద్దతుతో టీడీపీ అభ్యర్థి విజయం సాధించింది. మరోవైపు వైసీపీ అభ్యర్థి కేవలం 14 మంది మాత్రమే ఓటు వేశారు. దీంతో వైసీపీకి ఓటమి తప్పలేదు.